గోంగూర పులిహోర చేయాలనుకుంటున్నానండి. అందుకని చెప్పి బియ్యం కడిగి పక్కన పెట్టేసుకుంటాను ముందు. బియ్యం కడిగి పక్కన పెట్టేసుకు గోంగూర లేదండి ఇంట్లో. మా అపార్ట్మెంట్ పక్కనే కింద అన్ని రకాలు ఉంటాయండి. పక్కన పెట్టేసి వెళ్ళి గోంగూర కొనుక్కొచ్చేస్తాను. అన్నం వండేసుకుంటున్నానండి. ఎగరబెట్టనండి, నేను వంచుకుంటున్నాను అన్నాన్ని. ఎప్పుడైనా సరేనండి నేను గెంజి వంచుకుంటానండి అన్నము. చాలా వరకు అండి చాలామంది ఎగరబెడతా ఉంటారు, నేనైతేనండి వంచుకుంటాను అన్నాన్ని. ఇప్పుడు గోంగూర దగ్గరికి వెళ్దాం. ఇంకా ఇప్పుడే గోంగూర కొనుక్కొచ్చేసానండి. ఇదిగోనండి గోంగూర కూడా ఫ్రెష్గా బాగుందండి. గోంగూర బాగా క్లీన్ చేసి అమ్మేస్తున్నాడు ఆకుకూరలు అయినా, ఇసుకగానే ఏం లేదు. ఇదిగో చూడండి వేర్లు ఫ్రెష్గా చాలా బాగుంది. కట్ట వచ్చి 15 రూపాయలండి, 2 కట్టలు 30 రూపాయలు. చేసుకుందామండి. ఇంకా అన్నం ఉడుకుతుంది కదా ఒక పక్కన. అన్నం ఉడికిందండి, గంజి వంచేసుకోవటమేను. ఇదిగోనండి అన్నం గంజి వంచేసేసానండి. గోంగూరనండి ఇదిగో ఇవి లేకుండా నీట్గా ఒలుచుకోవాలి ఆకుని. ఇవి కొంచెం ఒలుచుకుంటే సరిపోతుంది. సరికండి చూసారుగా గోంగూర కూడా కోసేసుకున్నాను. భలే చక్కగా నీట్గా ఉందండి గోంగూర. శుభ్రంగా కడిగేసుకుందాము. గోంగూరనండి కాసేపు ఇట్లా పక్కన పెట్టేసి అన్నాన్ని చల్లార్చుకుంటాను గిన్నెలో వేసుకొని. మరీ మెత్తగా వండుకోకూడదండి, తెలిసిందే కదా పులిహోర కొంచెం పొలుకుండేటట్టు వండుకోవాలని. దీంట్లో పెట్టేసుకుంటున్నాను అన్నాన్ని. కొంచెం ఆకుకూరలండి కొంచెం జాగ్రత్తగా కడుక్కోవాలి వర్షాలు పడేటప్పుడు. ఎక్కువగా ఇసుక అంటుకుపోయి ఉంటుందండి, కసకసలాడుతూ ఉండిద్దండి. ఇసుక కొంచెం తగిలిందంటే ఎంత బాగా వండుకున్నా కూడా అసలు తినలేమండి మనం. కడుక్కోవటం అయిపోయిందండి. ఇంకా ఉడకబెట్టేసుకుందాం గోంగూరని. మనం కడిగినప్పుడు అడుక్కు చేరుతుందండి, సన్నటి ఇసుకండి.
సన్న మంట మీద ఉడికించుకుందామండి. ఒక నిమిషం పాటు హైలో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసి ఉడికించుకుందాము. గోంగూర మెత్తగా ఉడికిపోయిందండి. ఇదిగోనండి, మెత్తగా ఉడికిపోయింది. చల్లారినాక మిక్సీకి వేసుకుందాము. పక్కన పెట్టేద్దాము గోంగూరని. కొంచెం స్టవ్ మీద గిన్నె పెట్టుకోనండి. చింతపండు వేడి నీళ్ళల్లో వేసుకుంటున్నాను. కాసేపు ఉంచుకుందామండి. గోంగూర బాగా పుల్లగా ఉందండి, అందుకనే కొంచెం చింతపండు ఇట్లా పక్కన పెట్టుకుంటున్నాను. వేడి నీళ్ళలో వేస్తేనే బాగుంటుందండి చింతపండు, చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళలో ఇట్లా చింతపండు వేసుకొని గుజ్జు తీసుకుందాం. కొంచెం పక్కన పెట్టుకుందాము. ఇక పులిహోర రెడీ చేసుకుందామండి. దానికి నేను బాండీలో కొంచెం నూనె తీసుకున్నాను. దీనిలో ఈ పచ్చిమిరపకాయలని వేపుకుంటాను. పచ్చిమిరపకాయలు వేగాయి, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరుశనగ పప్పుని వేపుకుందాము. వేరుశనగ పప్పు కూడా వేగాయండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. వీటిని కూడా మినప గింజలు వేసుకుందాము. జీడిపప్పు తీసి పక్కన పెట్టేశాను. ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కరివేపాకు మిక్సీకి వేసుకున్న, దీన్ని మిక్సీకి వేసుకున్నాను. గోంగూరను వేసేసుకుందాము. ఇది ఉడికించుకున్న మిక్సీకి చింతపండు కూడా వేద్దాము. పులుపుని బట్టి వేద్దాం అనుకున్నానండి. ఈ కొంచెం వేస్తే బాగుంటుందని వేసేస్తున్నాను. పులిహోరకి పులుసు రెడీ అయిపోయింది, గోంగూర పులుసు. గోంగూర పులిహోర రెడీ అయిపోయిందండి. చల్లారినాక తింటేనండి అబ్బా ఎంత బాగుంటుందోనండి. అదిం పెట్టుకొని కాసేపు ఒక గంటన పక్కన పెట్టుకొని తింటేనండి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఎంతో రుచికరమైన గోంగూర పులిహోర రెడీ అయిపోయింది.